మాజీ సీఎం కేసీఆర్పై మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. Congress ఇచ్చిన స్వేచ్ఛ వల్లే BRS రజతోత్సవ సభ జరిగిందని విమర్శించారు. కేసీఆర్ ఎప్పుడూ చల్లగా ఉండి ప్రతిపక్షంలోనే ఉండాలని జగ్గారెడ్డి ఎద్దేవా చేశారు. Congress పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో Congress పార్టీ అమలు చేసిన సన్నబియ్యం, ఉచిత బస్సు పథకాన్ని చూసి అందరూ శభాష్ అంటున్నారని జగ్గారెడ్డి తెలిపారు.
కొట్లాడుకునేటోళ్ళు అంటూ ఒక మాట అనొచ్చు మమ్మల్ని, కానీ సీట్ల మీద కూర్చుని పోయేటోళ్ళు అయితే శబాష్ రేవంత్ రెడ్డి, శబాష్ పొన్నం ప్రభాకర్ అయితే అంటున్నారు కదా. ఇప్పుడు ఒక సీట్లో ఇప్పుడు చూడండి, ఆర్టీసీ బస్సుల్లో అసలు ఆర్టీసీ మర్చిపోయే కాలం వచ్చింది కేసీఆర్ పుణ్యమాని. ఆర్టీసీ డిపార్ట్మెంటు, ఆర్టీసీ బస్సులనే మర్చిపోయారు. అలాంటిది ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం తర్వాత ఆర్టీసీ బస్సుకు చాలా డిమాండ్ వచ్చింది. అసలు ఆర్టీసీ డిపార్ట్మెంటు కనుమరుగైపోయే పరిస్థితికి కనుమరుగైపోయింది. 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 ఏళ్లలో ఆర్టీసీ డిపార్ట్మెంటు కనుమరుగైపోయింది, మర్చిపోయారు. మళ్ళీ దానికి ప్రాణం పోసి జీవం తీసుకొచ్చిన చరిత్ర ఘనత ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో Congress గవర్నమెంట్ ఇది, సీఎం రేవంత్ రెడ్డి గారు, దాని శాఖ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు. 10 ఏళ్ళ తర్వాత ఈరోజు కూడా కేసీఆర్ గారు సభ అంత సక్సెస్ కావడం కారణం కూడా మేమిచ్చిన స్వతంత్రమే, మేమిచ్చిన స్వేచ్ఛలో అంత పెద్ద సభ పెట్టి లేని ఉన్నట్టుగా ఉన్నే లేనట్టుగా చెప్పే స్వేచ్ఛను కూడా నీకు ఇచ్చేసినాం. మీరు అపోజిషన్ పార్టీ కేసీఆర్ గారు, మీ పార్టీ బతకాలి, మీరు గట్టిగా ఉండాలి, మీరు గట్టిగా ఉండాలి, మీరు బాగుండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు మంచిగా ఉండాలి, మీరు ఎప్పుడు ప్రతిపక్షంలోనే ఉండాలి.